Welcome to MG9 news. అంగన్వాడి కేంద్రాల తాళాలు పగలగొట్టిన అధికారులు. అంగన్వాడీపై దండయాత్ర. ఐదో రోజుకు చేరుకున్న సమ్మె. సమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మె శనివారంకు ఐదో రోజుకు చేరింది. అదే సమయంలో అంగన్వాడీ కేంద్రాల నిర్వహణ బాధ్యత గ్రామ సచివాలయ ఉద్యోగులకు తాత్కాలికంగా అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కర్నూలు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు స్థానిక ఎమ్మిగనూరు మండల కేంద్రంలో రోజు కొనసాగింది. అంగన్వాడీ కేంద్రం గ్రామ సచివాలయ ఉద్యోగులు, వెలుగు సిబ్బంది ద్వారా తెరిచి పిల్లలకు, గర్భిణీలకు, బాలింతలకు పోషకాహారం అందించే చర్యలు చేపట్టాలని ఉత్తర్వులు వచ్చాయి. అంగన్వాడీ కార్యకర్తల తాళాలు ఇవ్వకపోవడంతో చాలా చోట్ల పగలగొట్టారు. ఎమ్మిగనూరు మండలంలో మిగతా గ్రామాల్లో కూడా అంగన్వాడీ కేంద్రాన్ని రెవెన్యూ అధికారులు, ఉద్యోగులు కలిసి తాళాన్ని పగలగొట్టి పంచనామా చేశారు. మండలంలో 19 కేంద్రాల తాళాలను పగలగొట్టి స్వాధీనం చేసుకున్నారు. మిగతా గ్రామాల్లో కూడా అంగన్వాడీ కేంద్రాలను తాళాలను పగలగొట్టి సచివాలయ సిబ్బందికి అప్పజెపుతామని తెలిపారు. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు పాల్గొన్నారు. MG9 news తో ఎమ్మిగనూరు రూరల్ రిపోర్టర్ వీరేష్ ఆచారి.
మీరు కొంచెం ఇక్కడ వచ్చింటే బాగుండు.
ఇక్కడ రండి, ఇక్కడ రండి.
ఆఫర్ చేస్తున్నారు వాళ్ళని రాజకీయ నాయకులు, ప్రజలు, అంగన్వాడీ
అది ప్రతిదీ ఉందిలేండి, రాజకీయ నాయకులు, ప్రెజర్
మరి ఇప్పుడు వాళ్ళ బాల్ కొట్టి వాళ్ళ మనం పెట్టి చెప్పలేమంటున్నారు.
మేము పగలగొట్టలేదు, మేము చెప్పలేదు అంటున్నారు. పగలగొట్టమని.
అదే రాతమూలకంగా లేదు కాబట్టి ఎన్నైనా మాట్లాడచ్చు. రాతమూలకంగా ఆర్డర్ ఇచ్చింటే అది ఇబ్బంది పడతా ఉంటారు. నోటితో మాటలు చెప్పినారు కాబట్టి. మేము నియోజకవర్గంలో అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ నిరవధిక సమ్మె ఐదవ రోజు చేరుకునింది. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మద్దతు తెలియజేస్తూ ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో డిమాండ్స్ సమ్మతమైనటివని నేను మా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా తెలంగాణ కన్నా ఎక్కువ జీతం ఇస్తామంటని చెప్పి ఆ రోజు పాదయాత్రలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వరకు వాళ్ళ కోరికలు నెరవేర్చలేదు. ఖచ్చితంగా 26,000 రూపాయలు నెలసరి జీతం చెల్లించాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు ఏదైతే మరియు గ్రాట్యుటీ అమలు చేయాలి. అదే రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా 5 లక్షల రూపాయలు, అదేవిధంగా వాళ్ళకి పెన్షన్ కూడా 50% వాళ్ళ జీతంలో చెల్లించే విధంగా వాళ్ళు కోరుతూ ఉన్నారు. ఖచ్చితంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కూడా మేము కూడా దాన్ని మా మేనిఫెస్టోలో పెట్టే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ అంగన్వాడీ కేంద్రాల్ని ఒక దాంట్లో ఒకటి మెర్జ్ చేస్తూ ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్ల అద్దెలు కానీ, టీఏ బిల్లులు కానీ అవన్నీ వీళ్ళకి చెల్లించాల్సినటువంటి తొందరగా చెల్లించేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా లబ్ధిదారులకు నాణ్యమైన ఆహారాన్ని అందించి స్కూల్స్ను కూడా బలోపేతం చేయాలని కోరుకుంటున్నాం. కనుక ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.